చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇప్పుడు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసే సందర్భం రాలేదు. అవకాశం అని నేను అన్న కానీ సందర్భం ఉంటే బాగుంటుంది.
సందర్భం
మంచి సందర్భం ఇది. గర్ల్ ఫ్రెండ్ అని మీరు ఇండివిజువల్గా చేస్తున్న ప్రాజెక్ట్. గర్ల్ ఫ్రెండ్ అన్నది అంటే ఈ మధ్య రోజుల్లో ప్రేమ కథా చిత్రాలు మొదటి నుంచి మనం తీసుకుంటే ప్రేమ కథా చిత్రాలు చాలా వస్తున్నాయండి, వచ్చాయి కూడా. బట్ ఒక 10-20% కూడా సక్సెస్ రేట్ ఉండడం కష్టం లవ్ స్టోరీకి. ఎందుకంటే అందరూ ప్రేమిస్తారు, వాటికి ఎన్నో కలిసి రావాలి, కథ, emotions, ups and downs, songs, ఇవన్నీ కూడా. అవన్నీ ఈ సినిమాకి మీకు కలిసి వచ్చాయా? ఈ సినిమాలో ఉన్న ప్రత్యేకమైన పాయింట్, ఊరికే లవ్ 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 అంటే చూడరు కదా సార్ జనం. What are those special points అని చెప్పాలి?
స్పెషల్ పాయింట్స్ ఏంటంటే ఇది కొంచెం రియలిస్టిక్ సినిమా అండి. అంటే ప్రేమ కథలు చెప్పాలన్నప్పుడు చాలా మ్యూజికల్ వేలో మనని హుక్ చేసేటట్టు, అంటే ఒక ఫార్మాట్ ఉంది ప్రేమ కథలు చెప్పడంలో. మన పాజిటివ్ నోట్, హ్యాపీ ఎండింగ్ ఇవి ఉంటాయి. బట్ చాలా ప్రేమ కథలు మనం చూసేదానికన్నా ఇంకా డెప్త్లో ఉంటాయి. మనం హ్యాపీ ఎండింగ్ అనుకునేవి నిజమైన హ్యాపీ ఎండింగ్స్ కాదు. సో అవి ఒరిజినాలిటీ, రియలిస్టిక్గా ఆ ఎలిమెంట్స్ ఏవి మిస్ అవ్వకుండా ఏ క్యారెక్టర్స్ ఎలా జర్నీ స్టార్ట్ అయ్యి ఎలా ఎండ్ అయ్యాయి అనేది వెరీ రియలిస్టిక్గా చూపించే ప్రయత్నం ఈ గర్ల్ ఫ్రెండ్ సినిమా అండి.
అంటే రియలిస్టిక్ ఇన్సిడెంట్స్ అంటే ఏదైనా జరిగిన స్టోరీ. ఇప్పుడు మనకి బేబీ ఉంది, బేబీ ఎక్కడో జరిగిన పాయింట్నే సాయి రాజేష్ తీసుకుని చేయడం జరిగింది.
అవును.
అలాంటిదా ఇది? ఏదైనా అలాంటి పాయింట్?
ఇది కూడా రాహుల్ రవీంద్ర గారు కాలేజ్లో ఉన్నప్పుడు ఆయన చుట్టూ జరిగిన కొన్ని సీన్స్, ఆయనకి జరిగిన కొన్ని సన్నివేశాలు ఆధారంగా ఆయన ఇన్స్పైర్ అయ్యి రాసుకున్న కథ అండి. అంటే ఎగ్జాక్ట్లీ ఇది ఒకరి కథ అని చెప్పలేను, కానీ సీన్స్ ఇవన్నీ రియల్గా కాలేజ్లో జరిగిన సీన్స్ ఏంటి, ఎలా ఉన్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది ఆ పాయింట్ ఆఫ్ టైంలో, ఒక అమ్మాయి మనకి ఎస్ చెప్తే మనం ఎంత ఎగ్జైట్ అయ్యి ఓవర్గా ఏం చేసేస్తాం, ఒక అమ్మాయి నో చెప్తే కోపంతో ఆవేశంతో ఎలా రియాక్ట్ అవుతాం అనే కొన్ని రియలిస్టిక్ థింగ్స్ని సినిమాలో పెట్టడం జరిగిందండి.
అంటే మీ ట్రైలర్ చూసిన దాంట్లో ఏదో ఒక ఫాదరు డాటర్కి మధ్యలో ఒక చిన్న రప్చర్ లాగా, ఫాదర్ మిస్ హ్యాండిలింగ్ చేయడం డాటర్ని, ఇలాంటివేవో కనిపించేశారు.
అవునండి.
అంటే ఇప్పుడు ఈ ప్రజెంట్ డే ట్రెండ్స్, ఆడపిల్లలు, కమ్యూనికేషన్ గ్యాప్, అవన్నీ అంటే రకరకాల వెర్రితలలు వేస్తున్న సందర్భాలు కూడా మనం సోషల్ మీడియాలో వాటిలో చూస్తున్నాం.
అవును.
ఇది దానికి ప్రొవోకేటింగ్గా ఉంటుందా, లేకపోతే ఉన్న సిచ్యువేషన్ని రియలిస్టిక్గా రిఫ్లెక్ట్ చేసే విధంగా ఉంటుందా?
ఉన్న సిచ్యువేషన్ని రియలిస్టిక్గా రిఫ్లెక్ట్ చేసేటట్టే ఉంటుందండి. ప్రొవోకింగ్ ఏమి ఉండదు. అంటే ఒక ఫాదరు ఒక డాటర్ మీద కోపం వచ్చినప్పుడు రియాక్ట్ అయ్యే విధానం రకరకాల ఫాదర్లు రకరకాలుగా రియాక్ట్ అవుతారండి.
అవును,
అంటే కొంతమంది సాఫ్ట్గా చెప్తారు, కొంతమంది అసలు ఏం చెప్పరు, కూతురు బాధపడుతుందేమో అని కొన్ని మనసులోనే దాచుకుంటారు. కొంతమంది ఏమో అసలు దాచుకోలేరు, ఫేస్ మీద తిట్టేస్తారు, ఎమోషనల్గా తిట్టేస్తారు.
ఎమోషనల్గా బరస్ట్ అవుట్ అయిపోతుంది.
ఇలా మల్టిపుల్ వేస్లో రియాక్ట్ అవుతుంటారు. అందులో ఒక కైండ్ ఆఫ్ రియాక్షన్స్ అంటే రావు రమేష్ గారి క్యారెక్టర్ ద్వారా ఫాదర్స్ ఇలా రియాక్ట్ అవుతున్నారు అనేది ఒకటి చెప్పడం జరిగింది. వెరీ రియలిస్టిక్గానే చెప్పాం, డ్రామా ఏం లేకుండా ఆర్టిఫిషియల్నెస్ ఏం ఉండదు. ఏదన్నా కూతురు గురించి
అంటే తప్పు అంటే అంటే ఈ తప్పు లేదా, లేకపోతే ఇతను అన్బయాస్డ్గా ఊరికే అంటే చేదస్తంతో?
అలా ఏం లేదండి. నాకైతే రావు రమేష్ గారి క్యారెక్టర్ ఫాదర్ క్యారెక్టర్ చూస్తే ఆల్మోస్ట్ అందరు మెజారిటీ ఫాదర్స్ ఇలా ఉంటారని అనిపించిందండి. Majority fathers in the sense, మా ఫాదర్ ఉన్నారు, మా చెల్లి తప్పు చేసినా ఏమనరు, తిట్టరు. అదే నేనంటే మాత్రం బెల్ట్ తీస్తారు. డాటర్ పట్ల అది ఆయన బిహేవియర్ అనుకోండి, అంటే ఆయన మైండ్ సెట్లో డాటర్ని ఎలా చూడాలనేది ఆయన పద్ధతి. ఈ సినిమాలో రావు రమేష్ గారు ఉంటారు, ఆయనకి ఒక సింగిల్ డాటరే, ఆయనకేం సన్స్ లేరు, సింగిల్ డాటర్. సో తను ఏదన్నా అనిపిస్తే టప్మని ఫేస్ మీద అనేసే రకం, అంతే. క్యారెక్టరేషన్లో డిఫరెన్స్ అంతే.
అంటే ఇప్పుడు ఈ జనరేషన్ గ్యాప్ అని, కమ్యూనికేషన్ గ్యాప్ అని చాలా టెర్మినాలజీస్ వచ్చేసాయి ఈ మధ్య రోజుల్లో. అండ్ ఈ ఆడపిల్లలని బ్రింగింగ్ అప్లో జరుగుతున్న అట్రాసిటీస్ సొసైటీలో అవన్నిటికీ ఈ రష్మిక మందన అనే క్యారెక్టర్, ఆమె అమ్మాయి చేస్తున్న క్యారెక్టర్ రిప్రజెంటేషన్గా ఉంటుందా?
అలా ఏం లేదండి. అంటే నెగిటివ్ సైడ్ ఏం లేదు. అంటే ఇప్పుడు మన లైఫ్ స్టైల్ ఇవన్నీ మారుతున్నాయి, జనరేషన్స్ మారుతుంటే మన లైఫ్ స్టైల్, మన అలవాట్లు, మన ఇది అన్నీ మారుతున్నాయి. బట్ హ్యూమన్ ఎమోషన్స్ మాత్రం అలానే ఉంటున్నాయి. అంటే ఒక రిలేషన్షిప్స్లో నేను చెప్పేది, ఇప్పుడు మనం ఫాదర్ టాపిక్కే మాట్లాడుతుంటే తండ్రి ప్రేమ అలానే ఉంటుందండి.
పిల్లలే మారుతున్నారు.
పిల్లలే మారుతున్నారు. నిజంగా ఎన్ని జనరేషన్స్ వెళ్ళినా తండ్రి ప్రేమ, ఇప్పుడు నాకు ఒక సన్ ఉన్నాడు, వాడు పెద్దగా అయ్యే టైంకి ఫాదర్గా నా ప్రేమ అంతే ఉంటుంది. నేను వాడిని ఎలా అవ్వాలనుకుంటున్నానో, ఎలా చూడాలనుకుంటున్నానో ఆ థాట్ ప్రాసెస్ ఏమీ ఉంటుంది. పిల్లలే వేరే రకంగా ఉన్నారు. నా జనరేషన్లో నేను వేరే రకంగా బిహేవ్ చేస్తే వాడి జనరేషన్లో వాడు ఇంకో రకంగా బిహేవ్ చేస్తాడు. సో ఈ చేంజ్ అనేది జరుగుతుంది. బట్ ఆ రిలేషన్షిప్స్లో ఆర్ హ్యూమన్ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో అవి యాజ్ it ఈస్గా వెళ్తున్నాయండి నాకు తెలిసి. ఇదేం ప్రొవోకింగ్ లేకపోతే అసలు అట్రాసిటీ ఏం ఉండదండి. ఇది చాలా, ఈ కథ చెప్పాలంటే ఒక కాలేజ్ బ్యాక్డ్రాప్లో జరిగే ఒక లవ్ స్టోరీ. ఒక అబ్బాయి ఒక అమ్మాయి పరిచయం ఏర్పడిన తర్వాత ప్రేమలో పడతారు. ప్రేమలో పడ్డ తర్వాత ఒకరి గురించి ఒకరు ఇంకా డెప్త్గా తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత అబ్బాయికి అమ్మాయి విపరీతంగా నచ్చొచ్చు, అమ్మాయికి అబ్బాయితో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కంపాటబిలిటీ ఇష్యూస్ ఉంటాయి. అంటే ప్రేమించేటప్పుడు అన్నీ నచ్చుతాయి, ప్రేమలో పడ్డ తర్వాత జర్నీ స్టార్ట్ అయ్యాక మైనస్ పాయింట్లు కనబడుతుంటాయి. మైనస్ పాయింట్లు వేలెత్తి చెప్తే అర్థం చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, మైనస్ పాయింట్లు వేలెత్తి చూపిస్తే కోపగించుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు.
హర్ట్ అయ్యి దూరం అయిపోయిన వాళ్ళు.
సో ఇలాంటి థింగ్స్ ఈ కథ ఈ సినిమాలో డిస్కస్ చేసిన పాయింట్స్ అండి.
అంటే మీరు ఇందాక మనం అనుకున్నట్టుగా ప్రజెంట్ డే ఇష్యూస్ ఎట్లా ఉన్నాయంటే, ఏదో కొన్నాళ్ళు రిలేషన్షిప్స్ అంటున్నారు, డేటింగ్ అంటున్నారు, ఇంకేదో రకరకాల పేర్లు వచ్చేవాటి అండ్ టెక్స్టేషన్ షిప్ అంటున్నారు, రైట్?
అంతే. అవును అవును
ఈ ఇన్ని షిప్పుల మధ్యలో ఈ ప్రజెంట్ సొసైటీలో అమ్మాయిలు ప్రయాణం చేస్తున్నారు.
అవును అవును.
అండ్ ఈ ఆ బ్రేకప్స్, ఆ వాతావరణం.
Excuse me.
నేను ఇందాక నుంచి డ్రైవ్ చేద్దాం అనుకుంటున్న పాయింట్ ఏంటంటే, ఇప్పుడు రష్మిక మందన్న లాంటి ఒక పవర్ఫుల్ ఐకన్ ఒక క్యారెక్టర్ చేస్తున్నప్పుడు దాని ఇంపాక్ట్ 100% ఆ సెట్ ఆఫ్ గర్ల్స్ అమ్మాయిల మీద గ్యారంటీ పడుతుంది.
అవును, గ్యారంటీ ఉంటుంది.
ఆ నెగిటివ్ షేడ్ ఏదైనా పడే అవకాశం ఉందా?
అస్సలు ఈ సినిమాలో నెగిటివ్ షేడ్ ఏం లేదండి. అండ్ అంత మోడర్నైజ్డ్ ఇవాళ జెన్జీలో ఉన్న మీరు చెప్పిన అన్ని షిప్పుల గురించి మనం అసలు ఏం మాట్లాడలేదు. కానీ ఇది ఓన్లీ జనరల్గా ఒక రిలేషన్షిప్లో ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఎక్కువ రోజులు ట్రావెల్ అయినప్పుడు అయితే వాళ్ళు అర్థం చేసుకొని కలిసి ఉండాలి, లేదా ఇష్యూస్ ఉంటే ఇష్యూస్ ఉన్నాయని చెప్పగలగాలి. ఒకవేళ చెప్తే తర్వాత అవతల వాళ్ళ రియాక్షన్ ఏంటి, ఒక రిలేషన్షిప్ హెల్దీయర్గా ఉండడానికి ఏం చేయాలి, ఒక రిలేషన్షిప్ వీక్గా ఉంటే ఎలా కనబడతాం మనం, ఈ పాయింట్స్ మీద వెళ్తుందండి. బట్ మరీ అంత ఫాస్ట్ ఫార్వర్డ్లో లేదు. అలా అని మనం ఏం నెగిటివ్ యాంగిల్ అసలు అంటే అదేదో ఉంటారు కదా, అమ్మాయి నో చెప్తే యాసిడ్ పోసేయడం, చంపేయడం అలాంటివి అసలు ఏమీ లేదు.
అదే ఎక్స్ట్రీమ్స్ లేండి, అది ఎక్స్ట్రీమ్స్ అది.
అది అసలు అలాంటివి అంటే హీరో హీరోయిన్ కాదు, ఈ సినిమాలో వేరే ఎక్కడ కూడా ఏ క్యారెక్టర్స్లో కూడా ఆ వాతావరణం ఏమి ఉండదు.
కానీ లవ్ స్టోరీ ఆ వాతావరణం
ఒక రిలేటబిలిటీ ఎక్కువగా ఉన్న సినిమా. అంటే కాలేజ్ పిల్లలు కానీ, కాలేజ్ అయిపోయి వచ్చిన నా ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి కానీ, మన లైఫ్లో జరిగిన కొన్ని సిచ్యువేషన్స్ లేదా మనం బిహేవ్ చేసిన పద్ధతులు, మనకి వచ్చిన రియాక్షన్స్ అన్నీ మనల్ని మనకు గుర్తు చేస్తూ ఉండే సినిమా ఇది. ఆ కనెక్టివిటీ ఎక్కువ ఉంటుందండి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.